శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని భోగోలు మండలం విశ్వనాథర్పేట పంచాయతీ రైల్వే బిట్రగుంట సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా రైల్వే బిట్రగుంటలోని యాంగ్లైన్స్ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా పలు పోటీలను సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావులు శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు సభలో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైల్వే బిట్రగుంట అభివృద్ధికి ఎమ్మెల్యేగా తాను మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో అభివృద్ధికి కృషి చేస్తామన్నారు మరియు విశ్వనాథరపేట మరియు బోగోలు పంచాయతీలకు అవసరమైన హాస్పిటల్ బచ్చు అమర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక హాస్పిటల్ ఏర్పాటుకు బచ్చు అమర చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు రావడం ఎంతో సంతోషకరమని సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా ఎంగ్లైన్స్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎంగ్లైన్స్ కమిటీ సభ్యులను ఎమ్మెల్యే దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు పై కార్యక్రమంలో ఇంగ్లైన్స్ కమిటీ సభ్యులు మరియు బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ అధినేత మరియు జనసేన పార్టీ కావలించార్ అలహార్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు ఒక మంచి కార్యక్రమంలో ఒక యూనిటీకి మారుపేరినటువంటి కో అసోసియేషన్లో ఏదో చేయాలనే తలంపుతో పైపెడుతున్న అప్పుడు స్థాపించినటువంటి వ్యక్తులందరూ కూడా ఇప్పటివరకు కూడా ఆ సంస్థ నాలుగు నిలబెడుతున్నారంటే ఇది చాలా చిన్న విషయం కాదు అటువంటి దాన్ని ఇంకా యంగ్స్ ముందుకు రావాలి దాని పేరు యంగ్ దాని యంగ్స్ కంటే కూడా ఏజ్ రోజు అనిపిస్తున్నారు అంటే యంగ్స్లో ఆ ఇంట్రెస్ట్ ఆ చొరవక్క పొరవడింది ఏమని నాకు అనిపిస్తుంది కాబట్టి యంగ్స్ను మోటివేట్ చేసి ఇంకా యంగ్స్ ముందుకు వస్తే వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్ వాళ్ళు ఇప్పుడు ఈ కాలానికి సరిపోయేటువంటి యాక్టివిటీస్ అన్నిటి కూడా పెంచేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా తీసుకుంటే బాగుంటుందనే నా సూచనతో మీ అందరికి కూడా తెలియజేస్తున్నా గోగోలు అదేవిధంగా విశ్వనాథరావు ఒక రెండు ట్విన్ విలేజెస్ ఒక రెండు గ్రామాలు కలయిక ఈరోజు ఈ సెంటర్ అయితే విశ్వనాథరావు ఒక ప్రత్యేకత ఉంది భాగోళిక ఒక ప్రత్యేకత ఉంది ఉద్యోగులతో నిలయమైనటువంటి విశ్రానాథుల పేట కాలక్రమేణా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవటం అందరూ కూడా అనాదిగా ఉంది ఇక్కడ నివసించేటువంటి వాళ్ళల్లో కూడా గత స్మృతులని జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడో మనం వెనకబడుతున్నాం ఏదో మనకి జరిగిపోతుందనే ఒక బాధ అభద్రతా భావన కూడా ఉంది ఇది వ్యవస్థలో జరిగేటువంటి మార్పులే కానీ గ్రామం ఆడకపోదు గ్రామంలో ఉండే ప్రజానికి వేడకపోదు ఒకప్పుడు కోల్తో స్టార్ట్ అయినటువంటి ఈ లోకల్ షెడ్తో ఉన్నటువంటిది కాలక్రమేణా జరిగేటటువంటి మార్పుల రీత్యా ఎలక్ట్రికల్ రావటం దానివల్ల ఇక్కడ కొంత కనుమరుగైనటువంటి వాస్తవ పరిణామాలని మనం ఎదురు చూస్తున్నాం కానీ ఒకటి మటుకు మనం అందరం కూడా ఎదురు చూడాలి గుర్తుంచుకోవాలి ఎక్కడ పడ్డాము అక్కడే లేస్తాం ఎక్కడ ఇబ్బంది పడ్డామో అక్కడే మనం మేల్కొంటాం పడ్డప్పుడు లేవటం ఎలా నెల నేర్చుకుంటామో ఈ ఇసనాధర్వ పేట కూడా ఈ భోగోలు కూడా అతి తొందరలో మళ్ళా ఒక స్థాయికి వస్తుంది వచ్చే రోజు అతి తొందరలోనే ఉంది అయితే దానికి సంబంధించినటువంటి అన్ని కూడా తయారవుతున్నాయి అవి ఇక్కడ అప్రస్తుతమైనటువంటి విషయం ఇంకపోతే ఈ గ్రామానికి సంబంధించినటువంటి విషయం విషయానికి వస్తే ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇసనాథరా పేట భోగోలను పరిశీలించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక భావాల కలిగినటువంటి వ్యక్తులు అన్ని రాష్ట్ర పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు అన్ని సంస్కృతులకి నిలవైనటువంటి భోగోలు ఇస్తున్నాదుల పట కొంతవరకు వెనకబడింది వాస్తవమైనటువంటి విషయాన్ని మేము గుర్తించడం జరిగింది దీన్ని మార్పు తీసుకురావాలి దీన్ని అభివృద్ధి పదవి ముందుకు తీసుకుపోవాలి కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని ఆయాంగిల్ లో కూడా మేము ఈ రోజున ఆలోచించిన జరగడం జరుగుతుంది దాంట్లో ముఖ్యంగా ఈ రోజు రెండు గ్రామాలకి అనుసంధానం చేస్తూ మధ్యలో రైల్వే స్థలం ఉంది ఈ రైల్వే స్థలం నుంచి మీరందరూ కూడా భోగోలు నుంచి విశ్వనాథరావుపేటకి విశ్వనాథం నుంచి భోగోళపేటకి లేదంటే విశ్వనాథురావు భోగోలు భోగోళ ఇతర గ్రామాలకు వెళ్తుంటే ఇటీవల కాలంలో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం చేయాలనుకున్నప్పుడు రైల్వే క్రాసింగ్ రైల్వే స్థలంలో కాకుండా డైరెక్ట్ గా త్రూ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా డైరెక్ట్ గా వేస్తే బాగుంటుందని ఇంజనీరింగ్ అధికారులు రైల్వే ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా అనుకున్నప్పుడు ఇదంటూ జరిగితే ఈ రెండు గ్రామాల మధ్య ఉండే అనుబంధం రెండు గ్రామాల మధ్య ఉండే అనుసంధానం ఆగిపోతుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బ్రిడ్జిని స్క్రూ పిడ్జిగా కట్టాల్సిందే తప్ప స్ట్రైట్ గా కడితే తప్పకుండా రేపు రైల్వే వాళ్ళు వాళ్ళు ఫిన్షింగ్ అంటూ వేసుకుంటే భూగోళకి విశనాథుల పేటకి మధ్యలో ఉండేదంతా కూడా ఆగిపోతుంది ఇది ఇంకొక రకమైనటువంటి ఇబ్బందికి దారితీస్తుందని నేను పోయి డిఆర్ఎం కలవడం జరిగింది సీనియర్ డిఈఎన్ని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి వాళ్ళను కూడా ఆర్ఎన్బి అధికారులతో కూడా కూర్చోబెట్టి దానికి ఇట్ట కాదు మాకు ఇలాగే కావాలి ఎల్షేప్లో రావాలి కంపల్సరీ విశ్వనాథరావు పేట దగ్గరికి బ్రిడ్జి దిగాలి తప్ప ఈ రోడ్డుని ఎట్టి పరిస్థితులు ఆపటానికి లేదన్నాను ఆ విధంగా కూడా చేసేదానికి ఈ రోజు నేను ప్రయత్నాలు చేస్తున్నా తప్పకుండా సఫలీకృతమైన రోజున ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా తొందరలోనే పూర్తవుతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా